శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృషభ రాశి అదృష్ట యోగం ఉంది. చేపట్టిన కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. మీ కష్టాన్ని నలుగురు గుర్తిస్తారు. ముఖ్యమైన పనుల్లో పురోగతి ఉంటుంది. క్లిష్ట పరిస్థితుల్లో ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. మిత్రులకు సాయం అందిస్తారు. వ్యాపారం లాభదాయకం. సృజనాత్మకంగా ఆలోచిస్తారు. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అవకాశాలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇంటా బయట బాధ్యతలు పెరిగి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయితే వ్యక్తిగతంగా కొన్ని శుభ పరిణామాలకు కూడా అవకాశం ఉంది. చిన్ననాటి మిత్రుల్ని కలుసుకొని ఎంజాయ్ చేస్తారు. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉండి ఆర్థిక సమస్యలను చాలా వరకు పరిష్కరించుకుంటారు. చేపట్టిన వ్యవహారాలు కొద్ది ప్రయత్నంతో పూర్తవుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. జీవిత భాగస్వామికి ఆశించిన శుభవార్తలు అందుతాయి. ఎవరికీ హామీలు ఉండవద్దు. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. విద్యార్థులకు శ్రమ తప్పదు. ప్రేమ వ్యవహారాల్లో చికాకులు తలెత్తుతాయి. లక్ష్మీదేవిని పూజించండి. శుభం భూయాత్.